A P C M Y S Jagan రాజధానిపై చేసిన కమెంట్స్ ప్రతిపక్ష టీడీపీ జనసేనలకు వణుకు పుట్టిస్తుంది. విశాఖపట్నమే అడ్మినిస్ట్రేటివ్ క్యాపిటల్గా ఎందుకు ఉండాలి, అమరావతి ఎందుకు వద్దో చాలా క్లియర్గా చెప్పారు జగన్. కొంతమంది గతంలో అమరావతిలో పేదల భూములను చీప్గా కొట్టేసి రాజధాని పేరుతో ఆస్తుల విలువ పెంచుకునేందుకు కుట్రలు చేశారు. అయితే సీఎం జగన్ మాత్రం ఇక్కడ దోబూచులాటం లేదు. ఎన్నికల ముందు చాలా క్లియర్గా ప్రజలకు మెసేజ్ పంపించారు. వైజాగ్ అనేది ఏపీ ఎకనామిక్ గ్రోత్గా మారిపోతుంది, మళ్లీ గెలుస్తాను, ఇక్కడే ప్రమాణ స్వీకారం చేస్తాను, వైజాగ్లోనే ఉంటానని చాలా క్లియర్గా చెప్పారు జగన్. అంతేకాదు, సువిశాలమైన సముద్ర తీరంతో పాటు అందమైన నగరంగా అభివృద్ధి చెందేందుకు ఎంతో స్కోప్ కూడా ఉంది. హైదరాబాద్ బెంగళూరుతో పోటీ పడాలంటే ఇప్పటికే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉన్న వైజాగ్ ఎంతో అనువైంది. ప్రజల సొమ్మును వృధా కాకుండా మనం ఇక్కడ గొప్పగా పెద్ద కంపెనీలను స్థాపించవచ్చు. చుట్టూ వెనకబడిన ప్రాంతాలన్నీ కూడా అభివృద్ధి చెందుతాయి. ఇక అమరావతిలో కేవలం యాభై వేల ఎకరాలు మాత్రమే ఉంది. వాటిలో రహదారుల నుంచి ఇతర ప్రజా అవసరాలను తీరిస్తే మిగతాది ఏ మూలకు సరిపోదు. పైగా రోడ్డు నుంచి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వరకు అన్ని అధునాతనంగా చేయాలంటే లక్షల కోట్లు ఖర్చు అవుతాయి. అంటే ఇప్పుడు మొదలుపెట్టినా పూర్తి కావడానికి మరో పదేళ్లకు పైగా పడుతుంది. హైదరాబాద్ చెన్నై స్థాయికి రావాలంటే అక్కడి నుంచి మరో పదేళ్లు అవుతుంది. దానికి మరో పదిహేను లక్షల కోట్లు కావాలి. ఇవన్నీ ప్రజల డబ్బులే. వారి సొమ్మంతా రాజధానికి పెడితే వారి బాగు ఎవరు చూస్తారు? అందుకే అమరావతిని శాసన రాజధానిగా ప్రకటించాను. అది మెల్లిగా అభివృద్ధి చెందుతుంది. హైదరాబాద్ అంటే అరవై శాతం పన్నులు సేవల విభాగం నుంచి వస్తున్నాయి. అదే ఏపీలో కేవలం నలభై శాతం మాత్రమే వస్తున్నాయి. కాబట్టి మనకు కూడా అలాంటి సిటీ కావాలి. అందుకే ఆల్రెడీ అభివృద్ధి చెందిన విశాఖను ఎంచుకున్నాను. కాస్త ఖర్చు పెడితే గొప్ప క్యాపిటల్ అవుతుంది. కావలసినంత స్థలం కూడా ఉంది, ఎయిర్పోర్ట్ కూడా ఉంది. విశాఖను నేను హైదరాబాద్ చెన్నై సరసన నిలబెడతాను. అది నా కమిట్మెంట్. భోగాపురం ఎయిర్పోర్ట్ను అంతర్జాతీయ స్థాయికి తీసుకెళ్తాం. ఆరు లేన్ల బీచ్ కారిడార్, ఐకానిక్ సెక్రటేరియట్ తో పాటు వరల్డ్ క్లాస్ యూనివర్సిటీలను ఇక్కడికి తీసుకొస్తాం. ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఎమర్జింగ్ టెక్నాలజీ యూనివర్సిటీని వైజాగ్ లో ఏర్పాటు చేస్తాం. ఉద్యోగులు కూడా విశాఖ వస్తే రూపురేఖలు మారిపోతాయి, గొప్ప మార్పు కనిపిస్తుంది అన్నారు జగన్. వైజాగ్ ను చూసి దేశం మొత్తం మన వైపే చూస్తోంది. ఆ దిశగా నేను అభివృద్ధి చేస్తాను. ఇది జగన్ ఇస్తున్న మాట. నా మాట అంటే మాటే. వైజాగ్ను హైదరాబాద్ చెన్నైల మాదిరిగా మార్చి మన రాష్ట్రానికి ఆదాయ వనరుగా తీర్చిదిద్దుతాను. మరోసారి గెలుస్తున్నాను. గెలవగానే ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఇక్కడ ఉండి పాలన సాగించి వేగంగా వైజాగ్ రూపురేఖలు మార్చే పనిలో ఉంటాను. కర్నూలు ఎలాగూ జ్యుడిషియల్ క్యాపిటల్ గా ఉంటుంది, వాటిని కూడా ముందుకు తీసుకెళ్తాను. అభివృద్ధి మొత్తం ఒకే చోట కేంద్రీకృతం కాకుండా అమరావతి, కర్నూలును కూడా ముందుకు తీసుకుపోతాను. కాకపోతే మనకు ఫైనాన్షియల్ ఇంజిన్ కావాలి. అందుకు వైజాగ్ని మించిన సిటీ లేదు. అందమైన కొండలు, జాతీయ స్థాయి కంపెనీలు, నావీతో పాటు పోర్ట్లు, ఇలా వైజాగ్ ఆకాశమే హద్దుగా ఎదగడానికి అవకాశం ఉంది. నేను మరో మూడు నెలల్లో ఇక్కడికి వస్తాను. నేను మీ అందరి వాడిని. నేను అమరావతి వ్యతిరేకిని కాదు, లేదంటే మరో ప్రాంతం వ్యతిరేకిని అసలు కాదు. మన రాష్ట్రాన్ని కూడా గొప్ప రాష్ట్రం చెయ్యాలి. అది చెయ్యాలంటే ఆర్థికంగా బలోపేతం చేసే పెద్ద సిటీ ఉండాలి. జీరో నుంచి అమరావతిలో మొదలు పెట్టాలంటే ప్రజల సొమ్ము మొత్తం దానికే ఖర్చు చెయ్యాలి. కానీ నాకు పేదల సంక్షేమం కావాలి, అభివృద్ధి కావాలి. అందుకోసమే వైజాగ్ని ఎంచుకున్నాను.
వైజాగ్ రాజధానిగా మారితే వెనుకబడిన జిల్లాల వాటి రూపురేఖలు కూడా మారిపోతాయన్నారు జగన్. దీంతో ఇప్పుడు ప్రతిపక్ష నేతలకు జగన్ పంచి మింగుడు పడడం లేదు. వైజాగ్ ను వరల్డ్ క్లాస్ సిటీగా మారుస్తానని చెప్పడంతో అంతా కంగుతిన్నారు. ఇక అమరావతి రైతులను, ఇతర ప్రాంతాల వారిని రెచ్చగొట్టే ప్రయత్నం చేసినా కూడా వారి పప్పులుడకవు. ఎందుకంటే ప్రజల సొమ్మును మొత్తం అమరావతిలో పోస్తే కొద్దిమంది నాయకులు అలాగే రియల్ ఎస్టేట్ బ్రోకర్లు మాత్రమే దానివల్ల ఉపయోగపడుతున్నారు. ఇక సంక్షేమం రావాలి అంటే జగన్ రావాలి, వరల్డ్ క్లాస్ సిటీ రావాలంటే జగన్ మళ్లీ గెలవాలి. నన్ను గెలిపిస్తే మీకు స్వర్గం చూపిస్తానని గ్రాఫిక్స్ చూపించడం లేదు జగన్, ఉన్న వైజాగ్నే మరింతగా అభివృద్ధి చేస్తానంటున్నారు. అంటే ఇక ఏపీకి కేర్ ఆఫ్ అడ్రస్ వైజాగ్ అన్నమాట. మొత్తానికి ఆంధ్రుల రాజధాని వైజాగ్ ఇక రాసి పెట్టుకోండి అంటున్నారు సామాన్య ప్రజలు. మరి దీనిపై మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.